Friends, welcome back to our channel. గురుకుల నియామక సంస్థ 9000కు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రాసెస్ అయితే ప్రస్తుతం చేపడుతుంది. ఈ క్రమంలోనే ఇటీవల కొన్ని పోస్టులకు సంబంధించిన వెరిఫికేషన్ పూర్తి చేయగా 1:1 ఫలితాలను ప్రకటించింది. తాజాగా ఈరోజు సీఎం చేతుల మీదుగా 2000 పోస్టులకు దాదాపుగా అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ అపాయింట్మెంట్స్ ఇచ్చే కంటే ముందు గురుకుల నియామక సంస్థ చేయాల్సిన పని అయితే చేయలేదు. అదేంటంటే అవరోహణ క్రమం. నోటిఫికేషన్స్ ఇచ్చే ముందు వరకు, అదేవిధంగా రిజల్ట్స్ ఇచ్చే ముందు వరకు, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా చాలాసార్లు గురుకుల నియామక సంస్థ చెప్పడం జరిగింది, మేము అవరోహణ క్రమంలో పోస్టులు భర్తీ చేస్తామని. అంటే ముందుగా డిఎల్, ఆ తర్వాత జేఎల్, ఆ తర్వాత పీజీటీ, చివరగా టీజీటీ, అంటే పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ఉద్యోగాల భర్తీ చేపడతాం, ఏ అభ్యర్థి కూడా అన్యాయం చేయమని చాలాసార్లు చెప్పిన గురుకుల నియామక సంస్థ ఇప్పుడు ఆ విధానానికి స్వస్తి చెప్పి ఆ గురుకుల అభ్యర్థులకైతే అన్యాయం చేస్తుంది. తాజాగా 2000కు పైగా ఉద్యోగాలకు సంబంధించిన అపాయింట్మెంట్స్ ఇవ్వబోతుంటే ఇందులో ఏం లేదన్నా కూడా ఒక 100కు పైగా అభ్యర్థులు రెండు రెండు జాబ్స్ అయితే కొట్టడం జరిగింది. ఒక్క గురుకుల లైబ్రరీ ఉద్యోగాలలోనే దాదాపుగా 45 నుంచి 48 మంది అభ్యర్థులు రెండు ఉద్యోగాలను పొందడం జరిగింది. ఈరోజు అపాయింట్మెంట్స్ ఇచ్చినట్లయితే ఆ పోస్ట్ బ్యాక్లాగ్లో పడే అవకాశం లేకపోలేదు. ఇది ఒక సగటు గురుకుల అభ్యర్థికి ఎంత అన్యాయం అనేది అర్థం చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఈ ఉద్యోగాల నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడు వస్తాయో తెలీదు. మొత్తంగా 9000కు ఉద్యోగాలు అయితే ఉన్నాయి అన్ని పోస్టులు కలుపుకొని. ఓన్లీ ఈ 2000 ఉద్యోగాలలోనే దాదాపుగా 100 నుంచి 150 మంది అభ్యర్థులు రెండు జాబ్స్, అంటే 150 పోస్టులు అనేవి బ్యాక్లాగ్ వెళ్ళబోతుంటే మొత్తంగా 9000 ఉద్యోగాలు భర్తీ చేసినప్పుడు దాదాపుగా ఏం లేదన్నప్పటికీ 500 పోస్టులు అనేవి బ్యాక్లాగ్కు వెళ్ళబోతున్నాయి. ఇది ఎంతవరకు కరెక్టు? ముందు గురుకుల బోర్డు చెప్పిందే కదా అవరోహణ క్రమం అని, సరే, కానీ ఇప్పుడు మాత్రం పాటించట్లేదు. దీనికి సంబంధించిన అప్డేటే ఈరోజు సాక్షి పేపర్లో ఇవ్వడం జరిగింది. అవరోహణకు బ్రేకులు, గురుకుల నియామకాల్లో దిగువ స్థాయి నుంచి ఎగువకు ఉద్యోగాల భర్తీ చేపడుతున్న బోర్డు. సో సాక్షి ఈరోజు ఈ ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ముందైతే చెప్పడం జరిగింది, ఇప్పుడైతే భర్తీ చేయట్లేదు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఇక్కడ రాయడం జరిగింది. సో ఆస్పిరెంట్స్కు న్యాయం చేసేలా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒకసారి బ్యాక్లాగ్ వెళ్ళిందంటే ఆ పోస్టు భర్తీ చేయడానికి వీలుండదు. టీఎస్పీఎస్సీ ఏదైనా ఒక ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు ఇచ్చిన తర్వాత రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇస్తుంది. ఆ తర్వాత ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే వస్తుంది. ఇది మీరు గమనించవచ్చు. కానీ గురుకుల నియామక సంస్థ ఎందుకు ఈ విధంగా చేయట్లేదు? ఒక అభ్యర్థి రెండు లేదా మూడు ఉద్యోగాలు సాధించినప్పుడు ఒకే ఉద్యోగం చేయగలడు, కానీ మిగిలిన రెండు ఉద్యోగాలు అయితే చేయలేడు. సెలెక్ట్ అయిన అభ్యర్థి చెప్తున్నాడు, నేను రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇస్తాను, కానీ వారు ఇవ్వనప్పుడు నేను ఎలా ఇవ్వగలుగుతానని ఒక అభ్యర్థి అంటున్నాడు. అంటే మీరే అభ్యర్థులకు అన్యాయం చేస్తున్నారు. ఒక రిలింక్విష్మెంట్ ఆప్షన్ తోటి ఎంతోమంది అభ్యర్థుల జీవితాల్లో వెలుగు నింపవచ్చు. కావాలని చేస్తే మాత్రం చాలా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఏం లేదన్నా దాదాపుగా 9000 ఉద్యోగాలలో 500కు పైగా అభ్యర్థులు 2 లేదా 3 జాబ్స్ సాధించబోతున్నారు. సో కాబట్టి ఇప్పటికైనా గురుకుల నియామక సంస్థ మేల్కొని అభ్యర్థులకు న్యాయం చేయాలని అభ్యర్థులు అయితే కోరుతున్నారు.